చూడండి, వీళ్ళు ఎవరు అంటున్నారు, విష్ణుప్రియ చెప్తేనే చేసినారు rithu chowdary. సూపర్ కదా. betting apps ప్రమోషన్ల కేసులో యాంకర్ విష్ణుప్రియ, రీతు చౌదరిని పంజాగుట్ట పోలీసులు గురువారం విచారించారు. వాళ్ళిద్దరికీ పోలీసులు నోటీస్ ఇచ్చారు. సో విచారణ అయిపోయింది మొత్తం. తర్వాత విష్ణుప్రియ చెప్తేనే తాను ప్రమోషన్ చేశానని, ప్రమోషన్స్ ఎలా చేయాలో కూడా ఆమె తనకు నేర్పించిందని పోలీసులు చెప్పిందంట. సూపర్, ఏమి ఇరుక్కుంది కాక ఆమెను కూడా ఇరికిచ్చింది చూడండి. విష్ణుప్రియ ఒక్కొక్క వీడియోకు 90,000 తీసుకొని ప్రమోట్ చేసేదంట. వాటిని ఇన్స్టా ద్వారా ప్రమోట్ చేసేది. విష్ణుప్రియ స్టేట్మెంట్ రికార్డ్ చేసిన పోలీసులు ఆమె ఫోన్ సీజ్ చేశారు. అయితే ఆ తర్వాత ఇచ్చేశారు. మరోవైపు rithu chowdary మొదటి విచారణ సహకరించలేదు. అయితే తర్వాత వివరాలు చెప్పింది. తెలుసో తెలియకో betting apps ప్రమోట్ చేశానని తెచ్చిందంట ఆమె. ఇక ఈ హర్షసాయి దుబాయ్ పారిపోయారంటండి వీళ్ళైతే. betting apps promotion విషయంలో పంజాగుట్ట పోలీస్ స్టేషన్లో 11 మందిపై కేసులు నమోదు కాగా వీరిలో హర్షసాయి, ఇమ్రాన్ ఖాన్ దుబాయ్ లేదా బ్యాంకాక్ పారిపోయినట్టు పోలీసులు అనుమానిస్తున్నారు. నోటీసులు ఇచ్చినా వీరు విచారణకు రాకపోవడంతో వీరిద్దరూ ఎక్కడున్నారని పోలీసులు నిఘా పెట్టినట్టు తెలుస్తుంది. ఇప్పటికే టేస్టీ తేజ, కానిస్టేబుల్ కిరణ్ గౌడ్ విచారణ పూర్తయింది. నటి శ్యామల, సుప్రీత, సుధీర్ అజయ్ వీళ్ళందరికీ నోటీస్ ఇచ్చారు. వీళ్ళు దుబాయ్ పారిపోతారంట అండి. దుబాయ్ వెళ్ళి సెటిల్ అయ్యేంత డబ్బులు ఉన్నాయి వీళ్ళ కాడ చూడండి ఒక్కొక్కరి దగ్గర. అంటే జనాల్ని సావదొబ్బి, జనాల్ని చంపేసి వీళ్ళు మాత్రం హ్యాపీగా ఉన్నారు. వీళ్ళు మాత్రం శుభ్రంగా ఏ ప్రాబ్లం లేకుండా వీళ్ళు ఓ తెగ సంపాదించుకొని ఆ డబ్బులతో మళ్ళీ ఫారెన్ టూర్లు, ఆ ఫారెన్ టూర్లు వెళ్ళి అక్కడ హోమ్ టూర్లు, వీళ్ళ హోమ్ టూర్ వీడియోలు పెడతారు వీళ్ళు, మళ్ళీ వీళ్ళ బాత్రూమ్ టూర్ వీడియోలు పెడతారు వీళ్ళు, మళ్ళీ వీళ్ళు అవి మళ్ళీ చూస్తా వాటికి మళ్ళీ వ్యూస్, వాటికి మళ్ళీ డబ్బులు వీళ్ళకి. అమ్మ ఎట్లొచ్చినా వీళ్ళకి డబ్బులే డబ్బులు. ప్రజలు మాత్రం జనాలు వీళ్ళని నమ్మి పిచ్చోళ్ళు అయిపోతారు. ఈ భయ్యా సన్నియాద్ అనేటోడు ఒకడు, ఈ హర్ష అనేటోడు ఒకడు, వీళ్ళంతా ఏదో ప్రపంచానికి మేము ఏదో చేసేస్తున్నామని మళ్ళీ వీళ్ళ ఫీలింగ్ వీళ్ళు. చూడండి వాళ్ళు వాళ్ళు వాళ్ళ అవతారాలు. విష్ణుప్రియని 10 గంటలు విచారించారంట, రీతు చౌదరిని 6 గంటలంట. తప్పని తెలిసాక మళ్ళీ చేయలేదంట. ఈయన మళ్ళీ ఓ నేను బుద్ధిమంతునని చెప్తాడు ఈయన మళ్ళీ.